రష్యా అధ్యక్షుడు పుతిన్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. రష్యాతో భారత్ చైనా సంబంధాలని కట్ చేయాలని చూస్తే బ్యాక్ ఫైర్ అవుతుంది అంటున్నారు ఆయన. భారత్ ని అవమానిస్తే ఒప్పుకునేది లేదు అంటూ అమెరికాకి పుతిన్ వార్నింగ్ ఇచ్చారు. రష్యాతో చమురు వాణిజ్యం విషయంలో భారత్ అమెరికా ఒత్తిడికి తలొగ్గదు అన్నారు పుతిన్. మోదీ విజ్ఞత ఉన్న నాయకుడు అంటూ ప్రశంసించారు. మరోవైపు భారత్ రష్యా భాగస్వామ్యం కొనసాగుతుంది అని పుతిన్ స్పష్టం చేశారు. అమెరికా దొంగ వేషాలు వేస్తోందంటూ ఫైర్ అయ్యారు. ఇండియా ఎవరికీ తల వంచదు అని పుతిన్ చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీకి మద్దతు ప్రకటించారు పుతిన్. అమెరికా భారత్ మధ్య దూరం పెరుగుతోంది అని త్వరలోనే ఇండియా రాబోతున్నారు రష్యా అధ్యక్షుడు. ప్రధాని మోదీ ఆహ్వానంతో ఇండియాకి రాబోతున్నారు పుతిన్. డిసెంబర్ 5, 6 తేదీల్లో న్యూఢిల్లీలో పుతిన్ పర్యటన ఉంటుంది. యుక్రెయిన్తో యుద్ధం తర్వాత తొలిసారి భారత్కు వస్తున్నారు రష్యా అధ్యక్షుడు. అయితే రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్న కారణంగా భారత్ పై అమెరికా ఇటీవల భారీ సుంకాలను విధించిన నేపథ్యంలో ఈ పర్యటనకి అత్యంత వ్యూహాత్మక ప్రాధాన్యత లభించింది. పుతిన్ ఇండియా పర్యటనతో అటు వాషింగ్టన్లో కూడా ఉద్రిక్తతలున్నప్పటికీ దశాబ్దాల నాటి భారత్ రష్యా వ్యూహాత్మక బంధం మరింత బలోపేతం కానుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.